సెలబ్రిటీలు అంటే ఏదో అనుభవిస్తున్నారు, బోల్డంతా ఆస్తుంటుంది, వాళ్ళకేంటి అని అనుకుంటారు. కానీ వాళ్ళకుండే అప్పులు వాళ్ళకుంటాయి, వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకున్నాయి. అవి వారు బయట పెట్టుకున్నప్పుడు మాత్రమే తెలుస్తాయి. అప్పుడు అరెరే అవునా, ఈ హీరో ఇన్ని ఇబ్బందులు పడ్డాడా అని అనుకుంటారు. తాజాగా కుర్ర హీరో sandeep kishan గురించి అభిమానులు కూడా అలాగే అనుకుంటున్నారు. మొదటిసారిగా సందీప్ తన ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పడం హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా ఒక కుర్ర హీరో తన సినిమాలతో పాటు వేరే హీరో సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తున్నాడు అంటే మూడు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి ఆ హీరోతో ఉన్న స్నేహం, రెండు కథ బాగా నచ్చడం, మూడోది డబ్బు లేక. ఇక సందీప్ కూడా డబ్బు లేక గెస్ట్ రోల్స్ చేస్తున్నట్లుగా అధికారికంగా చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం sandeep kishan నటిస్తున్న లేటెస్ట్ చిత్రం ఊరు పేరు భైరవకోన. ఫ్యాంటసీ డ్రామా నేపథ్యంలో వస్తున్న ఈ చిత్రంకి విఐ ఆనంద్ దర్శకత్వం వహించాడు. ఈ మూవీ ఫిబ్రవరి 16న థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్ షురూ చేసిన సందీప్ వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించి కాకుండా వ్యక్తిగత విషయాలను కూడా పంచుకుంటున్నాడు. నేను సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తున్నది డబ్బు కోసమే. గత కొంతకాలంగా నేను ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాను. సినిమాలే కాకుండా హోటల్ బిజినెస్లో కూడా పెట్టుబడి పెట్టాను. వారందరికీ జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వడానికి నేను సినిమాలు చేస్తున్నాను, గెస్ట్ రోల్స్ చేస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం సందీప్ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.